హాస్యాస్పదం మేడం ఇట్లా మాట్లాడడం. ఎందుకంటే వారే మాట్లాడుకుంటూ జరిగిన సంఘటన యాదృచ్ఛికం అని వారే అన్నారు, నేనైతే అనలేదు, వారే అన్నారు. దీనికి మేము ప్లాన్ చేసింది ఏం లేదు, లేకపోతే ఇంకెవరో వచ్చి దాన్ని ప్రణాళిక చేసింది ఏం లేదు. యాదృచ్ఛికంగా జరిగిన దాన్ని మధ్యలో తీసుకొచ్చి కంచ ఐలయ్య గారు, రాహుల్ గాంధీ గారు అని రాజకీయం మాట్లాడితే మేమేం చేస్తాం దానికి?
యాదృచ్ఛికంగా జరిగిన దాన్ని మీరు క్యాష్ చేసుకుంటున్నారు, దీన్ని ఒక అవకాశం దొరికిందని రాజకీయంగా వాడుకుంటున్నారు.
మేము దీనిపైన ఒక్క వ్యాఖ్య కూడా ఎక్కడ చేయలేదు. మేమేమన్నా మహేష్ కుమార్ గారు ఏమన్నారో కూడా మీరే, వారు కూడా మన వాళ్ళే, మన దగ్గర ఉన్న వాళ్ళే అని చెప్పి మేము దీన్ని సామరస్యంగా అక్కడికి సద్దుమణగాలని మాట్లాడినాం తప్ప మేము రెచ్చగొట్టింది లేదు. మేము వచ్చి ఇక్కడ రోహింగ్యాలు ఉన్నారు, రోహింగ్యాలు ఎలగొట్టాలి, పాత బస్తీల వాళ్ళు ఉన్నారు, పాత బస్తీల వీళ్ళు ఉన్నారు అని కరోనా సమయంలో కూడా మనుషులు చచ్చిపోతుంటే కూడా ముక్కు పిండి పైసలు వసూలు చేసిన బాపత అయితే మాకు లేదు కదా. మాకైతే అట్లాంటి చరిత్రలు ఏం లేవు కదా.